కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల పాఠశాలలపై నిర్లక్ష్యం వహిస్తుందని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆరోపించారు. నారాయణఖేడ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నల్లవాగు గురుకుల పాఠశాలలో విద్యార్థి మరణానికి కారణమైన సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యార్థిని కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
Social welfare residential school. గతంలో ఇది స్కూల్ బాగా ఫేమస్ ఉండే. ఇలా చదువుకున్న వాళ్ళు ఎంతోమంది మంచి మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ ఆ స్కూల్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పనికి రాకుండా అది విద్యార్థుల చావుకు అది నిలయమై లాగా తయారైపోయింది. నిన్ననే ఒక అబ్బాయి, లిఖిల్ అనే అబ్బాయి, తొమ్మిదో తరగతి ఏ సెక్షన్లో చదువుతున్న అబ్బాయి, వాళ్ళ తండ్రి తల్లి పేరు మంజుల, తండ్రి పేరు సుధాకర్, చిల్లపల్లి విలేజ్, శంకరంపేట ఏ మండల్. అబ్బాయి నిన్న మరణించడం జరిగింది. దానికి కారకులైన ఎవరైతే ఆఫీసర్ ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదే మాదిరిగా ఆ పిల్లోడు చనిపోయాడు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆయన కూడా తల్లి తండ్రి కూడా ఆరోగ్యం బాగలేక ఇబ్బంది పడుతుండు. పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలి, వాళ్ళ కుటుంబంలో ఒకటి ఉద్యోగం కూడా ఇప్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో టోటల్గా మా కేసీఆర్ గారు అప్పుడు ముఖ్యమంత్రి, మొత్తం టోటల్ తెలంగాణ స్టేట్లో వెయ్యి పైన రెసిడెన్షియల్ స్కూల్ పెట్టేసి ప్రవీణ్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని దానికి హెడ్ చేసేసి మంచిగా నడిపిస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నల్లవాగులో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎన్నో వందల ఇన్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఎంతోమంది పిల్లలు చదువుకోవాల్సిన చదువు అంటే విద్యాలయం అంటే అది దేవాలయంతో సమానం, కానీ విద్యాలయాన్ని శ్మశాన వాటిక తయారు చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వెంటనే ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం మరి ఈ విద్యాలయాలన్నీ కూడా చక్కదిద్దాలని చెప్పేసి మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతాం, అది కడతాం, ఇది కడతామని గప్పాలు చెప్తూ ఉంటూ టైంపాస్ చేసి ఈ విద్యాలయాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీరు కట్టరు, అది కాదు ఇది పోదు. కానీ ఈ విద్యాలయాలు అప్పుడు మీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే నడిపించామో ఆ రకంగా నడిపించాలి. ఈ విద్యార్థి చనిపోయిన విద్యార్థికి తండ్రి కూడా చెప్తుండు, వాళ్ళ మామ కూడా చెప్తుండు, స్కూల్లో సరైన భోజనం పెట్టలేదు, సరైన ట్రీట్మెంట్ లేదు, సరైన చదువులు కూడా చెప్తలేరు అని చెప్పేసి ఆ విద్యార్థి మామ చెప్పడం చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ స్కూలు నడిచే విధంగా ఏర్పాటు చేయాలి, మంచిగా నడిచే విధంగా ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు మంచి నాణ్యమైన చదువు చదివించాలి. వాళ్ళకు విద్యార్థులకు మా కేసీఆర్ గారు ఇంట్రొడ్యూస్ చేసిన సన్న బియ్యంతో ఆ మెనూ ఏదైతే ఇంట్రొడ్యూస్ చేసిండో ఆ మెనూ ప్రకారం మెనూ ప్రకారం మంచి భోజనం అందించాలి, మంచి చదువులు చెప్పాలి, విద్యార్థుల ఆరోగ్యాల పట్ల కూడా శ్రద్ధ చూపెట్టాలి. ఈ వీళ్ళకి శ్రద్ధ లేకనే నిర్లక్ష్యం చేయడం మూలంగానే ఈ ఒక్క ఉండగా ఒక్క ఒక్క కొడుకును కూడా వాళ్ళు కోల్పోయి ఇప్పుడు బాగా బాధలు బాధపడుకుంటూ వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని ఈ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అట్టడుగు బడుగు బలహీన వర్గాల కొరకు ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలో మంచి వసతులు, మంచి భోజనం, మంచి చదువు చెప్పి మరి విద్యార్థులని ఆదుకోవాలి, మంచిగా తయారు చేయాలి, రాటు తెరిచే విధంగా తయారు చేసి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి.